Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడైతే మనం హైదరాబాద్ To Sabarimala మహాపాదయాత్ర ఈరోజైతే డే ట్వంటీ సిక్స్. మనమైతే కల్లంపూర్ నుంచి అయితే మనం రాత్రి కాలేజ్ ఉండే కదా, ఆ కాలేజ్ నుంచి మనం సేలం అయితే వెళ్ళిపోతున్నాం. మనం ఆల్రెడీ దాదాపు ఫిఫ్టీన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ దాకా వచ్చేసాం. మనం సేలం దగ్గర దగ్గరలో ఉన్నాం. ఎయిట్ కిలోమీటర్స్ నైన్ కిలోమీటర్స్ ఉంది మాకు ఇంకా సేలం అయ్యప్ప స్వామి టెంపుల్. జర ఈ రోడ్ జర డేంజర్ రోడ్ ఉంది. ఈరోజు సండే మొత్తం సిటీ సిటీ రోడ్ కదా, జర స్వాములంతా స్వామిశరణం వేసి వస్తూ ఉంటారు రోడ్ల పైనకి. ఇంకోటి ఈరోజు థర్టీ ఫస్ట్ మళ్ళా జర జాగ్రత్త నడవాలి ప్రతి ఒక్కరు. రేపు అసలు ఏంది ఉంటుంది మాకు, ఎంత జర చూసుకొని నడవాలి, సింగిల్ సింగిల్ నడవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క స్వామి న్యూ ఇయర్ అని చెప్పి ఫస్ట్ తాగుతూ ఉంటారు కదా, అట్లని స్వామి శరణ స్వామి స్వాములందరికీ మనమైతే మన వీడియోని కొత్త వారైనా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వెళ్ళగా నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నడుచడానికి. అట్లనే పాదయాత్ర పోయేటోళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేసాం ఏదా అంటే మనకి పాదయాత్ర ఫస్ట్ టైం పోయేటోళ్ళకి షేర్ చేయాలి, ఎందుకంటే షేర్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంటుంది ఈ రోడ్ ఎట్లుంటాయి, పాదయాత్ర ఏ రోడ్ ఎట్లుంటుంది, అవన్నీ తెలుస్తూ ఉంటుంది అట్లా. ఇంకా ఫస్ట్ టైం కాకపోతే second time third time పోవాలంటే వాళ్ళకి ఏం అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది అంతా. మనమైతే సేలం అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు అయితే థర్టీ ఫస్ట్. మనమైతే ప్రతి థర్టీ ఫస్ట్కి మనం ఇంటికాడ ఉంటుండే. ఈ థర్టీ ఫస్ట్కి మనము మన అయ్యప్ప స్వామి టెంపుల్ కాడ ఉంటున్నాం. రేపే ఈరోజు రాత్రి మనం శక్తిపీఠం ఏదో శక్తిపీఠం అంట, ఆ శక్తిపీఠం దగ్గర దగ్గర ఉంటున్నాం. ఇక రేపు మార్నింగ్ ఆ శక్తిపీఠం దర్శనం చేసేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాం. ఏం ఎండ కొడుతుంది తమిళనాడులో కూడా ఎట్లా ఎండ కొడుతుందో. అదే మనకైతే రాత్రి ఆల్రెడీ కాలేజ్ కాడ నుంచి కలంపూర్ నుంచి సేలంకి అయితే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ట్వంటీ ఫోర్ అంటే దాదాపు మనకి పెద్ద ఫోటోషూట్లు ఉంటుంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పాదయాత్ర వస్తుర్రు వాళ్ళందరినీ సీనియర్ సీనియర్ వాళ్ళని ఫోటో షూట్స్ అంటే మనకే ఫోటో దింపుతారు. జర మన వెనకాల పెడతాం, మనం సెకండ్ సారి కదా, జర వెనకాల పెడతారు. ఆ ఫోటో మీకు చూపిస్తా ఈరోజు చూడండి ఎంత ఉంటారు, టూ ఫిఫ్టీ మెంబర్స్ ఒకటే దగ్గర కూర్చొని కూర్చొని ఫోటో దిగుతాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు మనమని కాదు, పాదయాత్ర పోయేటోళ్ళు ప్రతి ఒక్కరు సేలం కాడ ఫోటో దిగే పోతారు. అయితే ఇప్పుడు సేలం అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి చూపిస్తాం, ఒక్కసారి ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ మన తమిళనాడులో ఫేమస్ మన అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడ సేలంది. హరివరాసనం రాత్రి పెడతారు, మంచిగా ఉంటుంది. చేస్తాం ఏ పెట్టిండు మన స్వామి. అన్ని కార్లు సాయంత్రం వెళ్ళిపోయినాక రాత్రి బెంచ్లో వేసి మనకు ఫొటోస్ పెడతారు. ఏడా భరత్ స్వామి నైన్ ఫార్టీ కల్లా రీచ్ అయిపోయినాం. ఇప్పుడైతే మస్తు మంది ఉన్నారు. జర రెస్ట్ చేసుకొని స్నానం చేసుకొని పూజకి వెళ్ళిపోదాం ఈరోజు. ఇప్పుడు సేలం అయ్యప్ప స్వామి టెంపుల్ కాడ ఉన్నాం. అందరు ఫోటో తీసుకొని వస్తారు. ఏ ఫోటోలు ఏం దిగుతలే. ఏ గురుస్వామి ఎందుకు కాకుండా వేసుకోండి, కొత్త వీడియోనే ఇస్తున్నా.
అది కిషోర్ అన్న స్వామి శరణం. ఇప్పుడైతే మనం సలేం అయ్యప్ప స్వామి టెంపుల్ ఉన్నాం. సేమ్ టెంపుల్ చూడాలి ఎంత మంచిగా ఉందో నీట్గా. వీడియో అయితే తీయలేరు ముంగ నుంచి, అందుకని వీడియో తీస్తలే ఫ్రంట్ నుంచి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వాములకు స్వామి శరణం. ఇప్పుడు చూడండి, చాలా అద్భుతంగా వీడియో దిగుతున్నారు అందరూ స్వాములందరూ.
అందరు ఫోటో దేనికి నిల్చురేడా?
మనోజ్ ఒకటి ఫోన్.
ఇప్పుడైతే మనం ఫోటోస్ అయితే అందరం దిగేసి నలికల్ పట్టికి అయితే వెళ్ళిపోతున్నాం. నలికల్ పట్టి పక్కన మన అమ్మవారి ఉంటుంది, అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది, చిన్న గుడి. ఆడ ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే మాకు ఆల్ట్ ఎన్ని కిలోమీటర్స్ ఉందంటే థర్టీన్ కిలోమీటర్స్ ఉంది. సిక్స్ థర్టీ అవుతుంది. మేము పోయే కల్లా దాదాపు త్రీ అవర్స్ పడుతుంది, ఎందుకంటే మా మధ్యలో మేము స్నానం చేసుకుని వెళ్ళిపోవాలి. ఇంకా ట్రాఫిక్ మస్తు ఉంటుంది, మొత్తం సిటీ కదా సేలం సిటీ. ఇంకో థర్టీ ఫస్ట్ నైట్ ఈరోజు మస్తు ట్రాఫిక్ జామ్గా ఉంటుంది, జర దబాబా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాకైనా ట్రై చేస్తాం. ఇంకో జాగ్రత్తగా ఇక్కడ పోవాల్సి వస్తుంది. మా గురుస్వామి చెప్పిండు ఆల్రెడీ సింగిల్ లైన్ మేము మెయింటైన్ చేయాలని. మనం నిలికల్ పట్టికలకు వచ్చేసాం. మనకి ఈడ స్వయంభూ మన అమ్మవారు ఉంటుంది, ఒకసారి చూపిస్తాను మీకు. కనబడుతుంది అమ్మవారు, ఇంకో అమ్మవారు స్వయంభూ అంట. మనకు శక్తిపీఠం అని చెప్పారు, యాభై నాలుగో శక్తిపీఠం ఏమన్నారు, పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటాయి కానీ వీళ్ళు చెప్పారు, నాకు చెప్పింది నేను మీకు చెప్తున్నా. అందరైతే ఆలోచించే చేసారు ఇప్పుడు. Thank you for watching this video. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ట్వెల్వ్ కిలోమీటర్స్ వచ్చేసాం. రేపు మార్నింగ్ మనం ఎడికి ఎక్కడికి వెళ్తాం తెలియదు, నేను రేపు పొద్దులే చూసి చెప్తాను మీకు. ట్వంటీ సిక్స్త్ డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ట్వంటీ సిక్స్త్ డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప. ఎవరైనా కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోరు, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి పురుగా తీసేమన్నా? చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టరు. స్వామి ఏ శరణమయ్యప్ప.